నేను మీ Ali Hussain advocate. Advocate Allihussain ప్రేక్షకులకి స్వాగతం. ఈరోజు మన సబ్జెక్ట్, చాలామంది ఆస్తిని కొనుగోలు చేసి భార్య పేరు మీద రిజిస్ట్రేషన్ చేపిస్తూ ఉంటారు. దీనికి పలు రకాల కారణాలు కావచ్చు. అందులో కొన్ని కారణాలను మనం చూసినట్లయితే, చాలామంది భార్యకి సెక్యూరిటీ ఉండాలి, ఆ సెక్యూరిటీ కోసం భార్య పేరు మీద ఆస్తిని కొనుగోలు చేసి రిజిస్ట్రేషన్ చేస్తారు. మరికొంతమంది రిజిస్ట్రేషన్ ఖర్చు తక్కువ వస్తుంది అని చెప్పి త్రీ పర్సెంటేజ్ లేదంటే one or two percentage registration charges అవుతాయి అని చెప్పి కొంతమంది భర్త ఆస్తిని కొనుగోలు చేసి భార్య పేరు మీద రిజిస్ట్రేషన్ చేసిస్తున్నారు. అయితే అలహాబాద్ హైకోర్టు రీసెంట్గా చెప్పిన ఒక జడ్జిమెంట్ ప్రకారం భార్య పేరు మీద ఆస్తి గనక ఉంటే ఆ ఆస్తిని ఆమె సొంత ఆస్తిగా పరిగణించలేము. భార్య పేరు మీద ఆస్తి ఉంటే అది కుటుంబ ఆస్తిగానే పరిగణిస్తాము తప్ప భార్య సంపాదన ద్వారా వచ్చిన ఆస్తిగా పరిగణించలేము అని అలహాబాద్ హైకోర్టు తన యొక్క తీర్పులో చెప్పడం జరిగింది. సౌరభ్ అనే ఒక వ్యక్తి అలహాబాద్ హైకోర్టులో ఒక పిటిషన్ను దాఖలు చేశాడు. ఆ పిటిషన్లో తను పేర్కొన్న అంశాలు ఏంటి అంటే, తన తల్లి పేరు మీద ఉన్న ఆస్తి తన తండ్రి సంపాదించి తన తండ్రి సంపాదనతో ఆ ఆస్తికి డబ్బును చెల్లించి భార్య మీద ప్రేమతో, అంటే ఆ సౌరభ్ అనే వ్యక్తి తల్లి మీద ప్రేమతో తన తండ్రి ఆస్తిని రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చాడు. అయితే ఆ ఆస్తిని ఆ తల్లి మూడో వ్యక్తికి బదలాయింపు చేయడానికి ప్రయత్నం చేస్తుంది. ఆ బదలాయింపు జరగకుండా ఆపమని సౌరభ్ అనే వ్యక్తి అలహాబాద్ హైకోర్టులో ఒక పిటిషన్ దాఖలు చేశాడు. దీన్ని పరిశీలించిన హైకోర్టు ధర్మాసనం తన తీర్పు ద్వారా చెప్పిన స్పష్టమైన అంశం ఏంటి అంటే, భార్య పేరు మీద ఉన్న ఆస్తి పరిశీలించి ఆ భార్యకి ఏమన్నా ఆ ఆస్తిని కొనే ఫైనాన్షియల్ స్టేటస్ ఏమైనా ఉందా, అంత డబ్బు భార్య సంపాదిస్తుందా, భార్యకి ఆ ఆస్తి కొనడానికి అంత ఇన్కమ్ సోర్సెస్ ఏమైనా ఉన్నాయా అనేవి బేసిక్ చేసుకొని తనకు అలాంటి సోర్సెస్ లేనప్పుడు అది కుటుంబ ఆస్తిగా పరిగణిస్తాము తప్ప ఆస్తి యజమానిగా భార్యని పరిగణించలేము అని తన యొక్క తీర్పులో స్పష్టంగా చెప్పడం జరిగింది. సో నా యూస్కి పబ్లిక్కి, నా సబ్స్క్రైబ్స్కి చెప్పే విషయం ఏంటి అంటే, ఇలాంటి ప్రాబ్లం మీ ఇంట్లో కనుక ఉన్నట్లయితే మీరు హానరబుల్ హైకోర్టులో పిటిషన్ వేసుకున్నట్లయితే ఆ ఆస్తి ఆ భార్యకి చెల్లదు అని చెప్పి నా వీడియో ద్వారా నేను మీకు స్పష్టంగా చెబుతున్నాను. మరొకసారి నా వీడియో చూసేవారు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి.